Hi, hello, welcome to Star News Telugu. Andhra Pradesh ప్రభుత్వం యువతకు వారి విద్యార్హతలకు తగ్గట్టుగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా కల్పించేందుకు సిద్ధమైంది. రాష్ట్ర వ్యాప్తంగా కౌశలం పేరుతో నిరుద్యోగులకు అండగా కూడా నిలిచేందుకు ప్రణాళికలు కూడా సిద్ధం చేసింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా సర్వే పూర్తి చేసి నిరుద్యోగుల వివరాలు కూడా నమోదు చేసిన సంగతి అయితే తెలిసింది. అయితే ఈ కౌశలం కార్యక్రమం ద్వారా యువత తమ విద్యార్హతలకు తగిన ఉద్యోగాలు కూడా పొందడానికి ప్రభుత్వం సాయం కూడా చేస్తుంది. నిరుద్యోగుల వివరాలను సేకరించి వారి నైపుణ్యాలను కూడా పరిరక్షించుకోవడానికి సచివాలయాలను కూడా వేదికగా మార్చారు. మరి ఈ పరీక్షల నిర్వహణలో ఎలాంటి ఇబ్బందులు కూడా తలెత్తకుండా అధికారులు ముందు జాగ్రత్త చర్యలు కూడా తీసుకుంటున్నారు. కానీ నమూనా పరీక్షలు నిర్వహించి వాటి ద్వారా వచ్చే సూచనలతోటి అసలు పరీక్షలు కూడా మెరుగుపరచాలని యోచిస్తున్నారు. అభ్యర్థులకు స్కిల్ టెస్ట్ కూడా సమర్థంగా నిర్వహించడానికి కూడా అవసరమైన అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. పరికరాలు, విధి విధానాల సచివాలయాలకు కూడా చేరాయి. ఈ పరీక్షల ద్వారా యువత తమ నైపుణ్యాలను కూడా మెరుగుపరుచుకుని మంచి ఉద్యోగాలు కూడా సంపాదించుకోవచ్చని ప్రభుత్వం అయితే ఆశిస్తోంది. ఈ కార్యక్రమం నిరుద్యోగ సమస్యను కూడా తగ్గించడంలో ఒక కీలకమైన పాత్ర కూడా పోషిస్తుందని భావిస్తున్నారు. అంతేకాకుండా గ్రామాలు, వార్డు సచివాలయాల సిబ్బంది ఇంటింటికి వెళ్లి 18 ఏళ్లు పైబడిన 10వ తరగతి ఆ పై చదువులు చదివి పూర్తి చేసుకున్న నిరుద్యోగ యువత వివరాలను కూడా సేకరించారు. వారి విద్యార్హత, ఆసక్తిని బట్టి వృత్తి నైపుణ్య శిక్షణ ఇచ్చి ఈ శిక్షణ కాలంలో ప్రోత్సాహకంగా కూడా కొత్త మొత్తాన్ని అయితే అందిస్తారు. ఇక ఈ శిక్షణ తర్వాత ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించి వర్క్ ఫ్రమ్ హోమ్ ద్వారా స్థిర ఆదాయం పొందేలా ప్రభుత్వం కూడా చూస్తుంది. ఈ ప్రక్రియలో భాగంగా 10వ తరగతి, inter, degree, BTech, diploma, PG, PhD, IT చదివిన నిరుద్యోగులకు ముందుగా స్కిల్ టెస్ట్ అయితే నిర్వహిస్తారు. యువతకు వారి ప్రతిభ, ఆసక్తి గురించి గుర్తించి తగిన ఉద్యోగ ఉపాధి మార్గాలను కూడా అన్వేషిస్తారు. ప్రభుత్వం ఉచితంగా శిక్షణ ఇస్తుంది. ఆ తర్వాత ఉద్యోగానికి అవసరమైనటువంటి అర్హతను కూడా నిర్ణయించి వర్క్ ఫ్రమ్ హోమ్ ద్వారా స్థిరమైన ఆదాయం కూడా సంపాదించుకునేలా సాయం కూడా అందిస్తారు. ఈ కార్యక్రమం నిరుద్యోగ యువతకు నైపుణ్యాలను కూడా అందించి ఉపాధి కల్పించడమే లక్ష్యంగా కూడా పెట్టుకుంది. నిరుద్యోగులు ఇంట్లో నుంచి వారి దగ్గరే ఉండి కంప్యూటర్, ల్యాప్టాప్, మొబైల్ ద్వారా వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలు చేసుకునేలా కూడా కసరత్తులు అయితే చేస్తున్నారు. వారికి విద్యార్హతను బట్టి ఉద్యోగాలు కూడా వస్తాయి. వారికి ప్రతి నెల మంచి జీతం అందేలా కూడా చూస్తారు. అంతేకాదు, ఆయా కంపెనీలు, సంస్థల అవసరాలను తగ్గినట్టుగా కూడా రాష్ట్ర యువతకు అవసరమైన శిక్షణ కూడా ఇస్తారు. మొత్తం మీద కౌశలం సర్వేను పూర్తి చేసి నిరుద్యోగ యువతకు పరీక్షలు కూడా నిర్వహించేందుకు మొత్తం కూడా సిద్ధంగా ఉన్నారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.